హలో అండి, welcome back to my channel Aadhya Ayra cuties. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను వేసవి కాలంలో దొరికే మామిడికాయతో ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇది మా ఇంటి ఆవకాయ పచ్చడి అండి. ఎవ్రీ ఇయర్ మేము పెట్టుకుంటాము. రెగ్యులర్గా పెట్టుకునే ప్రాసెసే మీకు చూపిస్తాను. అసలు ఈ ఆవకాయ అంటే ఎంత అద్భుతమైన ఫీలింగ్ అండి. ఆవకాయ అంటే అసలు అనుబంధం, అదొక ఎమోషన్. ఎమోషన్ అంటే జీవితంలో అమ్మ తర్వాత ఆవకాయ అని అంటాను నేనైతే. ఆబ్వియస్లీ అమ్మ అంటే తెలిసినప్పటి నుంచి మనకు సెర్లాక్ అవన్నీ తినిపిస్తూ ఉంటుంది. బట్ నెక్స్ట్ అయితే మనము చిన్న చిన్న ముద్దలు ఆవకాయ పచ్చడితో తినే పెరిగి ఉంటాము చాలామంది. ఎందుకంటే ఊహ తెలిసినప్పటి నుండి మనకందరికీ ఏదో ఒక టేస్ట్ తినాలనిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు మా పిల్లలు చూస్తే మాకు అర్థమవుతుంది ఆవకాయ అంటే ఎంత ఇష్టంగా తింటారో పిల్లలు అనేది. ఈ ఆవకాయ పచ్చడిని తెలంగాణలో మామిడికాయ పచ్చడి అని కూడా అంటారు. అసలైతే ఆవపిండి అంటే చాలా వేడి చేస్తుంది అని ఫీల్ అవుతుంటారు చాలామంది. బట్ అలా కాదండి, ఆవపిండి వేడిని తీసేస్తుంది. ఎండాకాలం మన పూర్వీకులు ఆ మామిడికాయ పచ్చడి తినాలని ఎందుకు చెప్పారో ఇప్పుడు అర్థమైపోయింది నాకైతే. ఎందుకంటే ఆవపిండిలో మనకి వేడిని తీసే శక్తి ఉంటుంది. అందుకే మనము ఆవపిండి ఆవకాయ పచ్చడిలో కలుపుతాము. అది తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకే అనే అలా చెప్పారు. పచ్చళ్ళు హెల్త్కి మనం ఎక్కువ తింటే హాని, కానీ తక్కువ లిమిట్స్లో తింటే ఏం పర్లేదండి, చాలా హెల్త్ బెనిఫిట్స్. బట్ పచ్చళ్ళలో ఎలాంటి ఆయిల్, ఎలాంటి కారము వాడమన్నదే మ్యాటర్. అందుకే ఆయిల్ విషయానికి వస్తే పల్లి నూనె వాడడం మంచిదండి పచ్చళ్ళలో. అండ్ కారం వచ్చేసి ఇంట్లో పట్టించుకున్నదైతేనే బెటర్, ఎందుకంటే బయట అయితే కెమికల్స్ కలుపుతారు కదా. మేమైతే ఇంట్లో పట్టించుకున్న కారము పట్టించి వెంటనే ఈ మామిడికాయ పచ్చడి అయితే పెడతాము. అండ్ మేము మామిడికాయ పచ్చడి పెట్టడానికి జలాలు అనే మామిడికాయలు తీసుకొస్తాము. ఇవైతే పచ్చడి పెట్టడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ మీకు ఒక విషయం చెప్తానండి. చెట్టు మీద నుంచి తెంపగానే కాయలు డ్రై అయిపోతాయి కదా, అలా డ్రై అవ్వకుండా మనమైతే వీటిని వాటర్లో సోక్ చేసుకోవాలి. మేమైతే 1 డే సోక్ చేసుకున్నాము. అప్పుడే దాంట్లో వాటర్ కంటెంట్ అనేది కొంచెం పెరిగి డ్రై అవ్వకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనము నీట్గా పైన కాడ చిన్నగా కట్ చేసుకున్న తర్వాత కాయల్ని నీట్గా వాటర్ లేకుండా తుడవాలి. నీట్గా తుడిచిన తర్వాత మనం ఇలా ఇలా ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి మ్యాంగోస్ని. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత మనము లోపల జీడి ఉంటుంది కదా, అది తీసేయాలి. అది తీసేసి ఒక్కొక్క పీస్ తీసుకొని ఇలా నీట్గా దాన్ని తుడవాలి క్లాత్తో. ఎందుకంటే ఏ మాత్రం కొంచెము ఏదైనా డస్ట్ ఉన్నా, ఏదన్నా మాయిశ్చర్ లాగా ఉన్నా కూడా పచ్చడి పాడయ్యే ఛాన్సెస్ ఉంది. సో దానికోసం అయితే మాకు కిడ్స్ కూడా హెల్ప్ చేస్తున్నారు.
మేము వచ్చేసి 4 కేజెస్ పచ్చడి పెడుతున్నామండి. ఫస్ట్ పీసెస్ అన్నీ నీట్గా కొట్టి తుడుచుకొని పక్కనైతే పెట్టుకున్నాము. తర్వాత మేము దాంట్లోకి మసాలాస్ యాడ్ చేస్తున్నాము. ఇవి జీలకర్ర మెంతుల పొడి అండ్ ఆవ పొడి. ఇవన్నీ ఎంత అంటే ఇప్పుడు నేను చూపించిన గ్లాస్ ఉంది కదా, దాని నిండా అయితే మేము ఆవపిండి అండ్ జీలకర్ర మెంతుల పొడి తీసుకున్నాము. నెక్స్ట్ అయితే వెల్లుల్లి తీసుకున్నాము. వెల్లుల్లి కేజీ తీసుకున్నామండి. ఎందుకంటే వెల్లుల్లి ఎంత ఎక్కువ యాడ్ చేస్తే టేస్ట్ అంత బాగా ఉంటుంది. మేమైతే ఫ్యాన్ గాలికి ఇలా బయటకు వస్తుంది కదండి, అందుకే ఇలా కవర్లో పెట్టుకొని పీల్ తీస్తున్నాము. పచ్చడి పెట్టడం అంటే ఇంట్లో సందడి నార్మల్గా ఉండదండి. మాకైతే ఇంకా కిడ్స్తో మాత్రం మామూలుగా లేదు సందడి. అసలు ఫుల్ అల్లరి చేస్తున్నారు వాళ్ళు. అండ్ ఇక సైలెంట్గా అయితే ఉండాలని అయితే వాళ్ళకి దిల్ పసంద్ ఇచ్చాను. అది తినుకుంటూ ఉంటున్నారు. అసలు వాళ్ళకి పచ్చడి ఎప్పుడు అయిపోద్దా, ఎప్పుడు టేస్ట్ చూద్దామా అన్నట్టు వెయిటింగ్. ఆద్య ఐరా అయితే మమ్మీ వాళ్ళైతే ఆవపిండి అవన్నీ అయితే పౌడర్ చేస్తున్నారు. ఇంకా మా పిల్లల పని వాళ్ళు కానిచ్చేస్తున్నారు. మా డాడీ వర్క్ డాడీ చేసుకుంటున్నాడు. అసలు మేము పచ్చడి పెట్టిన రోజు అయితే టెంపరేచర్ 43 ఉందండి. చాలా హాట్గా ఉంది. నేను పచ్చడి 4 కేజెస్ అన్నాను కదా, అది ఎలా అంటే గిన్నె కొలతలతో పెడుతున్నాను. ఈ గిన్నెతో అయితే 4 గిన్నెలు అయ్యాయండి. అండ్ కారం అయితే
ఆ గ్లాస్తో అయితే 4 గ్లాసెస్ కారం పోసాను. అండ్ 3.5 గ్లాస్ అయితే సాల్ట్ పోసాను.
ఇంకా పచ్చడి పెట్టడానికైతే మేము రెడీగా ఉన్నామండి. ఇన్ the mean while మా కిడ్స్ని చూపిస్తాను. ఎందుకంటే నేను కిడ్స్ని వీళ్ళందరినీ ఎందుకు ఇన్వాల్వ్ చేశానంటే పచ్చడి ఓన్లీ పెడితే మీకు చాలా బోర్గా ఉంటుంది కదా. సో ఇలా మా కిడ్స్ ఎలా చేస్తున్నారు ఏంటి ఇలా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ మీకు వీడియోస్ చూపిద్దామని అయితే నేను డిసైడ్ అయ్యి ఇలా మా అందరినీ ఇన్వాల్వ్ చేసి అయితే పెడుతున్నాను. ఎందుకంటే మా వీడియోస్ చూస్తే మీకు బోరింగ్ అవ్వద్దు
and entertainment is must.
So మేమైతే ఇలా వెల్లుల్లి మొత్తం తీసాక దాన్ని గ్రైండ్ చేసాము. నార్మల్గా అయితే అందరు వెల్లుల్లి వేస్తారు, బట్ మేము ఇలా వెల్లుల్లిని గ్రైండ్ చేసి ఆయిల్లో వేస్తున్నాము. ఎందుకంటే ఆయిల్ మనం పికిల్లో వేసేటప్పుడు చల్లారాలి కంప్లీట్గా. సో అందుకే ఇలా వెల్లుల్లి అయితే మేము పోసి చల్లారనిచ్చాము ఆయిల్. నేను ఇందాక చెప్పాను కదా 4 గిన్నెలు అయ్యాయని. కారం అయితే కొలుచుకుంటూ పోస్తున్నాను. 4 గ్లాసెస్ పోసాను కారము. మేమైతే కారం ఇంట్లో పట్టించిందేనండి, చాలా బాగుంటుంది రెడ్గా. 1 ఇయర్ వరకైనా ఇలానే ఉంటుందండి. ఇంట్లో పట్టించుకొని వారైతే 3 మ్యాంగో మిర్చి కారం అయితే అదైతే తీసుకోవచ్చండి. మేమైతే మాకు బయట పట్టించినవి నచ్చవు, ఎందుకంటే కెమికల్స్ యాడ్ చేస్తారు, కలర్స్ యాడ్ చేస్తారు. సో మేమైతే ఇంట్లో పట్టించిన కారం అయితే పోసుకుంటున్నాము. చూడండి ఎంత రెడ్గా ఉందో. ఇలా అయితే టోటల్గా యాడ్ చేసాము కారము. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు. ఈ మధ్యలో మా చిన్న చూసారా, ఆయిల్ మొత్తం చల్లారాలి అని చెప్పినందుకు తనే మిక్స్ చేస్తుంది ఆయిల్ మొత్తము.
అండ్ సాల్ట్ కూడా అదే గ్లాస్తో, మీరు కారం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నారో అదే గ్లాస్తో 3.5 గ్లాసెస్ ఉప్పు అయితే వేసుకోండి. అంటే ఈ కొలతలతో అయితే చాలా బాగుంటుందండి పచ్చడ, పాడవకుండా నిల్వగా ఉంటుంది. 1 ఇయర్ తర్వాతనైనా ఇంకా చాలా బాగుంటుంది. మేము లాస్ట్ ఇయర్ పచ్చడి పెట్టాం కదా, అది ఇప్పటికి కూడా చాలా బాగుంది. మనం ఏంటంటే పచ్చడి పెట్టుకున్న తర్వాత ఒక 1 వీక్ అలా బయట ఉంచి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్క మెత్తబడకుండా చాలా టేస్టీగా ఉంటుందండి మామిడికాయ పచ్చడి. అండ్ ఎప్పుడు మనం ఎంజాయ్ చేయొచ్చు ఈ పచ్చడిని. పిల్లలకైతే నార్మల్గా వాళ్ళకి టేస్ట్ తెలియనప్పుడు నోటికి ఇలా పచ్చడితో తినిపిస్తే వాళ్ళు కూడా చాలా నచ్చుతుంది వాళ్ళకు కూడా పచ్చడి. అప్పుడు హెల్ప్ చేయడంలో మా ఐరా అయితే పెద్ద మనిషిలాగానే చేస్తుందండి, చాలా హెల్ప్ చేస్తుంది. ఇందాక అన్నాను కదా, నేనైతే ఆవపిండి, జీలకర్ర మెంతుల పొడి ఈ గ్లాస్తో అయితే తీసుకుంటున్నానండి. ఈ ఫుల్ గ్లాస్ ఆవపిండి అండ్ ఫుల్ గ్లాస్ మెంతిపిండి అయితే యాడ్ చేసుకున్నానండి. మేము ఈ కొత్త ఆవకాయ పచ్చడితో పాటు చిన్న ముక్కల పచ్చడి కూడా పెడుతున్నామండి. ఎందుకంటే ఈ పెద్ద ముక్కల పచ్చడి కంటే చిన్న ముక్కల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మా పిల్లలకైతే ఈ చిన్న ముక్క పచ్చడి అంటే చాలా ఇష్టం, అందుకే మేము కొంచెం అది కూడా పెట్టి చూస్తున్నామండి.
నేను ఇస్తాను, నేను ఇస్తాను, నేను ఇస్తాను. నువ్వు చేయి పట్టుకో.
గుడ్డు చాలు.
అరే కొరికినా నేనిగా కొరికినా.
చాలు, నూనె పడుతుంది.
ఇవన్నీ వేసుకున్న తర్వాత ఆయిల్లో వెల్లుల్లి వేసుకున్నాం కదా, అది చల్లారాలి. అది చల్లారాక టోటల్గా దీంట్లో వేసుకొని అయితే మంచిగా మిక్స్ చేసుకోండి. ఉప్పు కారం అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే మనం పచ్చడి ఎంత మిక్స్ చేసుకుంటే అంత బాగా కలుస్తుంది, ముక్క మెత్తబడకుండా ఉంటుంది. ఇంకా వీళ్ళ డ్యాన్సెస్ చూడస్తారా అసలు, సమ్మర్ హాలిడేస్ అంటే ఇలానే ఎంజాయ్ చేయాలేమో మామిడికాయ పచ్చడి పెట్టుతుంటే.
ఒక 5 నిమిషాలు మూసుకుని పోతే క్లోజ్ చేయి. క్లోజ్ చేయి.
పచ్చడి అయితే టోటల్గా కలుపుకున్నామండి. కలుపుకున్న తర్వాత ఇలా జాడీలోకి తీసుకోవాలి. టోటల్గా జాడీలోకి సరిపోకుండే ఇంకో జాడీలోకైనా తీసుకోవచ్చండి, పర్లేదు. మనము దీంట్లో ప్రెషర్గా ఇట్లా ఒత్తి పెట్టద్దండి పచ్చడ, నార్మల్గా ఎంత పడుతుందో అంతే పెట్టండి. అండ్ ఆఫ్టర్ 3 డేస్ అయితే మనము ఇంకా ఆయిల్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత రెడ్గా ఉందో పికిలు, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు కూడా పెట్టుకోండి పచ్చడి, చాలా బాగుంటుంది. అసలైతే మేము ఇక్కడ ఇదే మంత్లో పెడతామండి. అండ్ జూన్లో కూడా కొంతమంది పెట్టుకుంటారు.
మెయిన్గా మనం పికిల్ పెట్టుకున్న తర్వాత ఆ పికిల్ ఏంటో కానీ ఇలా డబ్బాలో అయితే మిగిలిన అన్నాన్ని వేసుకొని అయితే మిక్స్ చేసుకుంటే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అండి. దీనికోసమే మా పిల్లలు ఎదురు చూస్తున్నారు. మార్నింగ్ నుంచి ఈ అన్నం ముద్దల కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. చూడండి ఎంత ఎగ్జైటింగ్గా చూస్తున్నారో కిడ్స్ అయితే. అసలు వాళ్ళకి స్మెల్, ఐరా పాప అయితే నాకు మమ్మీ స్మెల్ సూపర్ వస్తుంది అని అయితే వచ్చి కూర్చుంది. తను తింటదో లేదో కానీ ఆరాటం మాత్రం చాలా బాగుంటుందండి మా ఐరా పాపకి. ఉప్పు కారం అయితే ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. చూడాలండి 3 డేస్ తర్వాత ఇంకెలా ఉంటుందో. ఓకే అండి, ఇంకెందుకు లేటు, మీరు కూడా పచ్చడి పెట్టుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe అండి. Thanks for watching my videos. Bye.